ఇక ayyappamala వర్సెస్ యూనిఫామ్, దీనిపైనే ఇప్పుడు చర్చ జరుగుతుంది. అయ్యప్ప మాల వేసి డ్యూటీకి రావద్దంటూ ఇచ్చిన మెమో ఓ పక్క, దానిపై వ్యతిరేకత మరో పక్క కనిపిస్తుంది. ఇటు తెలంగాణ డీజీపీ కార్యాలయం ముందు అయ్యప్ప స్వాములు ఆందోళనకు దిగారు. మెమోకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. డీజీపీ ఆఫీసులోకి చొచ్చుకెళ్లేందుకు యత్నించారు. దీంతో పోలీసులు అయ్యప్ప స్వాముల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అయ్యప్ప స్వాముల ఆందోళనకు బీజీవైఎం మద్దతు తెలిపింది. ఈ క్రమంలోనే అక్కడ ఉద్రిక్తత నెలకొంది. చివరకు ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక దీనిపై పూర్తి అప్డేట్ మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం,
ayyappamala వేసుకునేవారు ఎవరైనా సరే సెలవు తీసుకోవాలని చెప్పి, ఎందుకంటే పూర్తి స్థాయి జుట్టు పెంచుకోవడం కానీ అలాగే డ్రెస్ వేసుకొని బూట్లు వేసుకోకుండా డ్యూటీకి రాకూడదు అని చెప్పి ఏదైతే పోలీస్ శాఖ ఇటీవల ఇచ్చినట్టు ఒక మెమో ఏదైతే వివాదాలకు దారితీసింది, దీనిపై అనేక అభ్యంతరాలు వచ్చాయి. ఈరోజు డీజీపీ కార్యాలయం ముందు కూడా ఏదైతే స్వాములందరూ కలిసి కూడా డీజీపీ కార్యాలయంలోకి చొచ్చుకెళ్లేటువంటి ప్రయత్నం కూడా చేశారు. వీరికి బీజేవైఎం పార్టీకి సంబంధించినటువంటి వారు కూడా ఏదైతే మద్దతు తెలిపారో, అయితే డీజీపీ కార్యాలయం ముందు చాలాసేపు కూడా ఒక ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం అక్కడ ఏదైతే నెలకొన్నటువంటి పరిస్థితి చూసాం. సో పోలీసులు అయ్యప్ప స్వాముల మధ్య ఏదైతే తోపులాట జరిగింది, దీంతో పోలీసులు పూర్తి స్థాయిలో అయితే అయ్యప్ప స్వాములను అయితే కంట్రోల్ చేసిన ప్రయత్నం చేశారు. ఇక బీజేవైఎం నేతల్ని కూడా పూర్తి స్థాయిలో కంట్రోల్ చేసి వారిని వ్యాన్లో ఎక్కించి ఏదైతే పోలీస్ స్టేషన్కి తరలించిన పరిస్థితి కూడా మనం ఈరోజు హైదరాబాద్ డీజీపీ కార్యాలయం ఎదుట కూడా మనం చూసాం. సో ఓవరాల్గా మనం విషయానికి వచ్చినట్టయితే ఇటీవలే కాంచన్బాగ్ సంబంధించినటువంటి ఎస్ఐ ayyappamala దీక్ష తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏదైతే దీక్షలో ఉన్నటువంటి నియమ నిబంధనలు పాటిస్తూనే డ్యూటీని కొనసాగిస్తున్నారు. సో దీనికి నాకు కావాల్సిన పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఉన్నతాధికారులకు ఒక లేఖ రాయడం జరిగింది. అయితే దీనిపై ఆ ఉన్నతాధికారులు ఏదైతే ఒప్పుకోలేదు, అంటే ఖచ్చితంగా డ్యూటీలో ఉన్నటువంటి వారు ఖచ్చితంగా షేవ్ చేసుకొని ఉండాలి, ఖచ్చితంగా పోలీస్ డ్రెస్ వేసుకోవాలి, షూస్ వేసుకొని రావాలి, లేదంటే దీక్షలో ఉన్నటువంటి వారు పూర్తి స్థాయిలో సెలవు తీసుకోండి అని చెప్పుకుంటూ కూడా ఒక మెమో విడుదల చేశారు. అయితే ఈ మెమో కేవలం ఎస్ఐకి మాత్రమే కాదు, పూర్తి స్థాయిలో ఈ పోలీస్ శాఖలో ఉన్నటువంటి అందరికీ కూడా తెలిసేలాగా ఏదైతే ఈ మెమోని విడుదల చేయడం జరిగింది. దీనిపై ఏదైతే అయ్యప్ప స్వామి మాలలు కావచ్చు, బీజేవైఎం నేతలు కావచ్చు, అలాగే మనం చూసాం బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా తీవ్ర అసహనం, ఆగ్రహం కూడా వ్యక్తం చేసినటువంటి పరిస్థితిని అయితే మనం చూసాం. ఎందుకు ఇతర మతాల్లో లేనటువంటి ఆంక్షలు ఎందుకు అయ్యప్ప స్వాములకు మాత్రమే ఆంక్షలు ఉన్నాయి, హిందువులకు మాత్రమే ఆంక్షలు విధిస్తున్నారు అని చెప్పి కూడా ఏదైతే తీవ్ర స్థాయిలో కూడా విమర్శలు వెల్లువెత్తాయి. సో ఈ నేపథ్యంలో ఈరోజు డీజీపీ కార్యాలయం ముందు ఏదైతే ఒక ముట్టడి కార్యక్రమం కూడా జరిగింది. అయితే బీజేవైఎంకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. ఈ రిప్రజెంటేషన్లో చాలా స్పష్టంగా చెప్పారు, ఇతర మతాల్లో లేనటువంటి ఆంక్షలు హిందువులకు ఎందుకు, అయ్యప్ప స్వాములకు ఎందుకు? ఎందుకంటే ముస్లింలు ఉన్నటువంటి వారు గడ్డాలు పెంచుకొని డ్యూటీ చేయొచ్చు, అలాగే ఇఫ్తార్ సమయంలో పోలీసులు ఇఫ్తార్ విందులో పాల్గొనొచ్చు, కానీ స్వాములు మాత్రం దీక్ష పూనుకొని ఎందుకు డ్యూటీ చేయకూడదు అనే దానిపైన ఏదైతే పూర్తి స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రేపటిలోగా ఎస్ఐ కంచన్బాగ్ ఎస్ఐకి ఇచ్చినటువంటి మెమోని ఏదైతే ఎత్తివేయాలి, ఎత్తివేస్తూ ఈ ఆంక్షలు ఏవైతే ఉన్నాయో ఆంక్షలన్నింటినీ కూడా సడలింపు చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే మాత్రం పెద్ద ఎత్తున నిరసన తెలుపుతాము, వందల స్వాములు అందరూ కూడా వచ్చి ఏదైతే డీజీపీ కార్యాలయాన్ని ముట్టడించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి కూడా వారు ఇప్పటికే ఏదైతే ఒక హెచ్చరించినటువంటి ప్రక్రియను కూడా ఏదైతే బీజేపీకి సంబంధించిన నేతలు చేశారు. స్వాములు కూడా దీనిపై తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ అయ్యప్ప స్వామి దీక్ష చేసేవారు చాలా కఠినంగా, చాలా కఠోరంగా, చాలా నీతి నిష్ఠ నియమాలతో ఏదైతే దీక్షను చేస్తూ ఉంటారో, సో డ్యూటీ కూడా చేయొచ్చు. అయితే గతంలో మనం చూసాం, గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు కావచ్చు, వేరే రాష్ట్రాల్లో కూడా కావచ్చు, కేవలం అంటే పోలీస్ డ్రెస్ ఖచ్చితంగా వేసుకుంటారు, పైన కండువా వేసుకుంటారు. అయితే షూస్కి మాత్రం మినహాయింపు ఇచ్చినటువంటి మనం పరిస్థితిని కూడా చూసాం. సో కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి మేము అప్పుడు జరుగుతున్న పరిస్థితులకు చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా బూట్లు వేసుకోవాలి, పోలీస్ డ్రెస్ వేసుకోవాలి, ఖచ్చితంగా కంప్లీట్ షేవ్తో రావాలి, ఒకవేళ మాల వేసుకున్నట్టయితే సెలవు తీసుకోండి అని చెప్పి ఏదైతే ఒక మెమోని విడుదల చేశారు. సో ఈ నేపథ్యంలో గతంలో ఉన్నటువంటి ఆంక్షలకు ఇప్పుడెందుకు కొత్తగా ఆంక్షలు తీసుకొచ్చారు? ఒకవేళ ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఎట్లయితే కేసీఆర్ అయితే దేవుడిపై మాట్లాడినప్పుడు ఎలాంటి వ్యతిరేకత వచ్చిందో, ఎలా అయితే కేసీఆర్ పతనమైందో అలాంటి పతనాన్ని చూస్తారని చెప్పి అటు బీజేపీకి సంబంధించిన నాయకులు కావచ్చు, అలాగే బీజేపీకి సంబంధించిన నాయకులు కూడా ఏదైతే ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కార్ని అయితే నిలదీస్తూ వచ్చింది. అయితే ఇప్పటికైతే డీజీపీ కార్యాలయం నుంచి ఎలాంటి రెస్పాండ్ అయితే రాలేదు. దీనికి సంబంధించిన మేము ఎత్తివేస్తున్నట్టు కావచ్చు, ఆంక్షలు సడింపులు చేస్తున్నటువంటి ఉత్తర్వులు అయితే ఇప్పటికైతే ఎలాంటి ఉత్తర్వులు రాలేదు. కానీ పూర్తి స్థాయిలో అయితే స్వాములు కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇతర ఏదైతే సంబంధించిన వారందరూ కూడా తమ మనోభావాల్ని పూర్తి స్థాయిలో దెబ్బతీశారు. సో ఖచ్చితంగా ఏదైతే అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వారికి కూడా డ్యూటీ చేసుకునే అవకాశం కల్పించాలి. కేవలం పోలీస్ శాఖలోనే మాత్రమే కాదు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎవరైతే ఉన్నారో అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన వారు కూడా దీక్ష వేసుకుంటే వారికి ఉద్యోగం చేసుకునేటువంటి అవకాశం కల్పించాలి ప్రభుత్వం అని చెప్పి కూడా ఒక ప్రధానమైన డిమాండ్ని కూడా వాళ్ళు ఏదైతే పోలీస్ శాఖ ముందు, ప్రభుత్వం ముందు కూడా పెట్టడం కూడా జరిగింది. సో రేపు మధ్యాహ్నం లోపు కనుక ఈ మెమోని ఏదైతే కంచన్బాగ్ ఎస్ఐ పై ఇచ్చినటువంటి మెమోని కనుక విత్డ్రా చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తాము, ఖచ్చితంగా వందల మందితో ఏదైతే నిరసన తెలుపుతాము, స్వాములు వచ్చి అంతా కూడా డీజీపీ కార్యాలయాన్ని కూడా మేము ముట్టడిస్తామని చెప్పి అయితే హెచ్చరించారు. మరి రేపటి లోపు పోలీస్ ఉన్నతాధికారుల నుంచి ఏదైనా మెమోకు సంబంధించినటువంటి అంశంపై ఎత్తివేస్తారా? ఎత్తివేసి ఆంక్షల సడలింపుకు సంబంధించి కూడా ఇప్పుడు ప్రస్తుతం పెట్టినటువంటి ఆంక్షలు అండి, ఖచ్చితంగా బూట్లు ఉండాలి అనే ఆంక్షలు ఏవైతే ఉన్నాయో అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు ఖచ్చితంగా బూట్లు వేసుకోరు.
ఓకే అజీం, అయితే అజీం,
సో ఖచ్చితంగా వారు పూర్తి స్థాయి పాదాలతోనే ఉంటారు కాబట్టి దానికి సంబంధించిన అంశం
డీజీపీ కార్యాలయము ఎందుకు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది? ఎందుకంటే గతంలో లేని రూల్స్ ఇప్పుడు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? డీజీపీ కార్యాలయం ఎందుకు నిర్ణయం తీసుకుంది? దాని మీద ఏమైనా అప్డేట్ ఉందా?
అంటే గతంలో పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్న విషయం ఏంటంటే, పోలీసు ఎవరైతే పోలీసు డ్యూటీలో ఉంటారో పోలీసు అనేవాళ్ళు ఖచ్చితంగా పోలీసు యూనిఫామ్లో ఉంటేనే మనకు పబ్లిక్కి మనం పోలీస్ అనేటువంటి విషయం తెలుస్తుంది, మనం చెప్పేటువంటి మాట వింటారు. సో అలా పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారు ఖచ్చితంగా పోలీస్ డ్రెస్ వేసుకోవాల్సిన అవసరం ఉంటుందనే దానిపైన మేము ఇచ్చామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అయితే గతంలో కూడా ఏదైతే పోలీస్ డ్రెస్ ఖచ్చితంగా ayyappamala వేసుకునేవారు, కేవలం కండువా కప్పుకునేవారు, షూస్ మాత్రం మినహాయింపు ఉండేది, షూస్ వేసుకోకుండా ఉండేవారు. కానీ ఈసారి ఇచ్చినటువంటి ఈ మెమోకు ఇచ్చినటువంటి ఏదైతే ఖచ్చితంగా షూస్ కూడా ఉండాలి, జుట్టు కూడా పెంచకూడదు, ఖచ్చితంగా పోలీస్ డ్రెస్ ఉండాలనే నియమాలు ఏదైతే ఉండేది, దీంతో అయ్యప్ప మాల వేసుకునే వారికి కొంత అవకాశం లేకుండా పోతుంది. షూస్ ఉండాలంటే ఖచ్చితంగా షూస్ అయితే అయ్యప్ప స్వాములు ఎవరు కూడా షూస్ ధరించరు, ఖచ్చితంగా అంత నిష్ఠతో నియమాలతో ఉంటారు. సో అలాంటి మనోభావాల్ని పూర్తి స్థాయిలో కూడా దెబ్బతీసే విధంగా ఆంక్షలు విధించడం ఏంటి అని చెప్పే దానిపైనే సో ఏదైతే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారులకు సంబంధించిన కూడా సమీక్ష జరుగుతున్నట్టు కూడా మనకైతే ఇంటర్నల్గా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి మెమో ఎత్తివేస్తూ దీనికి సంబంధించిన కొన్ని ఆంక్షలు సడలింపు కూడా చేయాలని చెప్పి కూడా భావిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. దీనిపై ప్రభుత్వం కూడా ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులతో కూడా మాట్లాడి అసలు ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ వచ్చింది, ఏ రూపంలో వచ్చింది, దీనికి పులి స్టాప్ ఎలా పెట్టగలుగుతాము అనే దానిపైన కూడా ఇప్పటికే చర్చలు జరుపుతున్నట్టు కూడా తెలుస్తుంది.
Okay
సో రేపు మధ్యాహ్నం లోపు ఒకవేళ మరి ప్రభుత్వం నుంచి కావచ్చు, పోలీసు ఉన్నతాధికారుల నుంచి కావచ్చు ఎలాంటి సడలింపు కావచ్చు ఏమి రాకపోతే మాత్రం మరి పెద్ద ఎత్తున డీజీపీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్తున్నారు, వందలాది స్వాములతో ముట్టడిస్తామని చెప్తున్నారు. మరి రేపు పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఇదే రకంగా రేపు ఉద్రిక్త వాతావరణం కనిపిస్తుందా, లేదంటే పోలీసు ఉన్నతాధికారుల నుంచి ఏమైనా మినహాయింపు వస్తుందా అనేది మాత్రం కొంత చూడాల్సి ఉంటుంది Venkat.
okay right, okay, thank you Ajay.